థాయిలాండ్లో భారీ భూకంపం, జన జీవనం అస్తవ్యస్తం, భయం కలిగిస్తున్న బాబా వంగ భవిష్యవాణి. ప్రకృతి తనంతట తానే సహజ సిద్ధంగా నాశనం చేసుకుంటుంది, దాన్ని మళ్ళా జీవం పోస్తుంది. ఇదే సృష్టి ధర్మం. అయితే ప్రకృతి నాశనానికి మనిషి కూడా ఒక ప్రధాన కారణం. అందుకని అకాల వర్షాలు, భారీ హిమపాతాలు, భూకంపాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడడం, విపరీతమైన ఎండ వంటి అనేక ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడి మానవ జీవితాన్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. అప్పుడే మనకి దేవుడు గుర్తొస్తాడు. అప్పటికే ప్రపంచంలో జరిగే సంఘటనలు చెప్పిన వ్యక్తులు గుర్తుకు వస్తారు. తాజాగా రెండు దేశాల్లో ఒకేసారి సంభవించిన భూకంపం ప్రజలకు భయాందోళనకు గురిచేస్తుంది. అదే సమయంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురించి కాలజ్ఞాని బాబా వంగా చెప్పిన విపత్తులు, సంఘటనలు గుర్తు చేసుకుంటున్నారు. ఆగ్నేయాసియా దేశాలైన మయన్మార్, థాయిలాండ్లను భూకంపాలు అతలాకుతలం చేస్తున్నాయి. భూదేవి ప్రకోపించడంతో మయన్మార్, థాయిలాండ్ దేశాలు విలవిలలాడిపోతున్నాయి. వందలాది మంది మృతి చెందారు. శిథిలాల కింద అప్పటికే అనేక మంది సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఒకేసారి వరుస వరుసగా సంభవించిన ఈ భారీ భూకంపాలు ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. వేలాది మంది నిరాశ్రయులయ్యారు. ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నారు. నేపథ్యంలోనే ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని బాబా వంగ రెండు వేల ఇరవై ఐదులో భారీ భూకంపాలు వస్తాయని చెప్పిన జోస్యం నిజం అవుతుందా అనే ఆలోచన మొదలయ్యింది. బాబా వంగ జోస్యం చర్చనీయాంశంగా మారింది. అసలు ఎవరి బాబా వంగ? బల్గేరియానికి చెందిన ప్రముఖ అంధ ఆధ్యాత్మికవేత్త బాబా వంగ. ఆమె చెప్పిన అనేక విషయాలు ఇప్పటికే నిజమయ్యాయి. ప్రకృతి వైపరీత్యాలు, యుద్ధాలు, మహమ్మారులు, అమెరికాలో అల్ ఖైదా ఉగ్రవాదుల దాడులు, బ్రెగ్జిట్ సహా అనేక అంచనాలు నిజమయ్యాయి. ఇప్పుడు బాబా వంగ రెండు వేల ఇరవై ఐదు కోసం చెప్పిన భూకంపంతో మళ్లీ బాబా వంగ హాట్ టాపిక్ గా మారింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన కొన్ని అంచనాల్లో ఒకటి వాతావరణంలో మార్పులు, సమస్త మానవాళి వరదలు, తుఫాన్లు, హరికేన్లు, సునామీలతో సహా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలతో అనేక ఇబ్బందులు పడతారు అని, యుద్ధాలు వంటి కారణాల వలన భూమికి పెను ముప్పు ఏర్పడనుంది అని బాబా వంగ వేసిన అంచనాలను గుర్తు చేసుకుంటున్నారు. ఇక మయన్మార్, థాయిలాండ్లో భూకంపం ప్రభావం. మయన్మార్, థాయిలాండ్ దేశాల్లో సంభవించిన భూకంపాలతో జనజీవనం అస్తవ్యస్తమైపోయింది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. భవనాలు కుప్ప కోల్పోయాయి. రహదారులు నాశనమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో భూకంపం ప్రభావం కొనసాగుతూనే ఉంది. అప్పుడప్పుడు భూకంపాలు వస్తాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. దీంతో ఇప్పుడు బాబా వంగ చెప్పిన భవిష్యవాణి నిజం అవుతుందా అనే ఆలోచన అందరిలో మొదలయ్యింది. విజ్ఞాన శాస్త్రమా లేక జోస్యమా? బాబా వంగ చెప్పిన భవిష్యవాణి నిజం అవుతుందా లేక యాదృచ్ఛికమా అంటూ కొంతమంది నిపుణులు చర్చిస్తున్నారు కూడా. అయితే భూకంపాల గురించి శాస్త్రవేత్తలు కూడా అనేక సంవత్సరాల క్రితమే హెచ్చరికలు జారీ చేశారు. బాబా వంగ భవిష్యవాణి నిజం అవుతుందా లేదా అనేది కాలమే నిర్ణయించాలి మరి. అయితే మూడు రోజుల పాటు మూడు అతి పెద్ద భూకంపాలు, మధ్య మధ్యలో నేను ఇంకా అవ్వలేదు అన్నట్లు వచ్చిన చిన్న చిన్న కదలికలు వెరసి మయన్మార్ను కోలుకోలేని దెబ్బలు తీశాయి. చిన్న ఇండ్ల నుంచి మల్టీ స్టోర్ బిల్డింగ్స్ వరకు, వంతెన నుంచి బ్రిడ్జిల వరకు దేన్ని కూడా వదలకుండా నేల మట్టం చేశాయి. మయన్మార్లో వచ్చిన భూకంపాలు ఎటు చూసినా శిథిలాలు, ఆర్తనాదాలు, అంబులెన్స్ల సైరన్లతో శవాల దిబ్బలుగా మారిపోయింది. మృతుల సంఖ్య దాదాపు రెండు వేలకు దాటడంతో ఇటీవల కాలంలో వచ్చిన అతిపెద్ద విలయంగా చెప్పుకోవచ్చు. మయన్మార్ భూకంపంపై ISRO Indian Space Research Organisation images release చేసింది. మార్చి ఇరవై ఎనిమిదిన రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో వచ్చిన భూకంపం మయన్మార్ను కోలుకోలేని దెబ్బతీసింది. పొరుగు దేశాలను సైతం వణికించింది. మూడు వందల ముప్పై నాలుగు అణుబాంబులు వేస్తే వచ్చే శక్తికి సమానమైనది ఈ భూకంపం అని సిస్మాలజిస్టులు ప్రకటించడం చూస్తే ఎంత తీవ్రమైనదో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి భూకంపానికి సంబంధించి అది చేసిన విధ్వంసంపై ISRO ఉపగ్రహ చిత్రాలను విడుదల చేసింది. ISRO కు చెందిన కార్టోసాట్ త్రీ అనే శాటిలైట్ ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల పై నుంచి ఫోటోలను తీసి పంపించింది. ఈ ఫోటోలలో మయన్మార్ రాజధాని మాండేలా చిత్రాలు, యూనివర్సిటీ, ఇరవద్ది నదిపై ఉన్న బ్రిడ్జ్ ఎలా నేలమట్టం అయ్యాయో, వాటిపై ఎలాంటి ప్రభావం ఉందో ఈ ఇమేజెస్ ను చూస్తే తెలుస్తుంది. మయన్మార్ భూకంపంతో ఆ దేశ రాజధాని మండేలా సిటీలో ఎటు చూసినా మృత్యువు విలయ తాండవం చేసినట్లుగా కనిపిస్తుంది. శిథిలాలను తొలగించి కొద్ది మృతదేహాలను బయటపెడుతున్నారు. మయన్మార్లో భూకంపం దాటికి దాదాపు రెండు వేల తొమ్మిది వందల భవనాలు కుప్పకూలిపోయాయి. ముప్పై ప్రధాన రోడ్లు, ఏడు పెద్ద బ్రిడ్జిలు విధ్వంసమయ్యాయని తెలుస్తుంది. నెపిడాతో పాటు మండేలాలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని మూసేశారు. మయన్మార్లో సహాయక చర్యల కోసం భారత్ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో ప్రత్యేక చర్యలు కూడా చేపట్టింది. ఎనభై మంది ఎన్డీఎఫ్సి మిలిటరీ హాస్పిటల్ సిబ్బందిని కూడా పంపింది. మనం చేయాల్సిందల్లా ఈ మయన్మార్ అండ్ థాయిలాండ్ త్వరగా కోలుకోవాలి అండ్ వాళ్ళకి పూర్వ వైభవం రావాలని మాత్రం ప్రేయర్ చేసుకుందాం. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.